హలో అండి, welcome back to my channel. ఈరోజు మేక బ్లడ్తో అయితే ఫ్రై చేస్తున్నాను. ఇది టేస్ట్ సూపర్గా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి అయితే బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా మేక బ్లడ్ తీసుకునేసి ఒకసారి బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పీసులు పీసులుగా కట్ చేసుకోవాలి. మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో పీసులాగా కట్ చేసుకొని పక్కన తీసుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని ఇందులోకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు వేసుకొని, ఆవాలు చిటుపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవంతా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగడ్డలు కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఒక కలుపుకుంటూ టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బ్లడ్ ముక్కలంతా వేసుకోవాలి. ఇందులో నీరు అనేది ఉంటుంది, నీరు లేకుండా ఉత్త బ్లడ్ మాత్రమే వేసుకోవాలి. బ్లడ్ అంతా వేసుకునేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా మసాలా యాడ్ చేస్తున్నాను. దీనికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అల్లము అలాగే వెల్లుల్లి వేసుకోవాలి. ఇందులోకి నేను కొద్దిగా కొబ్బరి తీసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే కొబ్బరి స్కిప్ చేయొచ్చు. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా వేసుకోవాలి. అలాగే రెండు లవంగాలు, అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకునేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న మెత్తని పేస్ట్ అంతా వేగుతున్న బ్లడ్ ఫ్రైలోకి వేసుకోవాలి. ఈ మసాలా అంతా ఇంకా నీళ్ళు వేసే పని లేదు, ఈ మసాలాలోనే బాగా ఉడికించుకోవాలి. ఈ మసాలాలోని నీరంతా ఇంకిపోయేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకొని, కావాలంటే ఇందులోకి కొద్దిగా మటన్ మసాలా వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.